Welcome to studiontelugu. ప్రతి ఇంటికి చంద్రబాబు మోసాలను తీసుకువెళ్లటం జరుగుతుందని మాజీ మంత్రి, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు, కాకినాడ పార్లమెంటు పరిశీలకుడు సూర్యనారాయణ రాజు, పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు దాడి శెట్టి రాజా, మాజీ ఎంపీ వంకా గీతా విశ్వనాథ్ పేర్కొన్నారు.
యువకుల కోసం, మహిళల కోసం, విద్య కోసం, వైద్యం కోసం ఎంతో తప్పించి, ఎన్నో పథకాలు రూపొందించి, ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా, ఇచ్చిన మాట తప్పకుండా అన్ని అమలు చేసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాన్ని పాలించారు. మరి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం ఇప్పటికే మనం అనేక కార్యక్రమాలు చేసాం, అనేక సందర్భాల్లో ప్రజల కోసం మనం నిలబడి ఉన్నాం. ఈరోజు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఉంది మనకి, భవిష్యత్ కార్యాచరణ అన్ని కూడా మన పెద్దలు వివరించడం జరుగుతుంది. మీకు రాబోయే కాలంలో ముందు ముందు ఒక వారం రోజుల తర్వాత మనం ఎన్నో కార్యక్రమాలు ఇంచుమించుగా ఈ రోజు నుంచే మన కార్యక్రమాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా మరింత ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఈరోజు మనం చేస్తున్నది ప్రజల వెన్నంటే నిలబడుతున్నాం, ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజలకి రావాల్సింది రాబట్టే కాక ఖచ్చితంగా పనిచేసి తీరుతామని చెప్పి మనం అందరం కూడా చెప్తున్నాం. అందుకోసం ఈ కార్యక్రమాన్ని ఇంచుమించుగా మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
ఈ విషయాన్ని గ్రామ గ్రామానికి పోయి ఏ విధంగా ఈ ప్రభుత్వం మోసం చేస్తుందో ఆ విషయాన్నింటినీ కూడా మా అవగాహన చేసుకోవాలని, ఈ విషయం అయిన తర్వాత దీన్ని కన్నబాబు గారు పేజీ పేజీ వారు వచ్చి మీకు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. కాబట్టి దయచేసి అందరూ ఇది చాలా అవసరమైన విషయం కాబట్టి శ్రద్ధగా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ,
కాకినాడ జిల్లాకు సంబంధించి ఇవాళ విస్తృత స్థాయి సమావేశాన్ని పెట్టుకోవడం జరిగిందన్న సంగతి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి నియోజకవర్గ స్థాయిలోని, నియోజకవర్గ స్థాయి తర్వాత మండల స్థాయిలోని, మండల స్థాయి తరిగిన తర్వాత గ్రామ స్థాయిలోని కూడా ఏదైతే ఆయన హామీ ఇచ్చి గెలిచారో, ఏదైతే అమలు చేయలేదో అమలు చేయలేనటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమంలో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయలేనటువంటి ఏకైక వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే అన్న సంగతిని మనం ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నాం. సంవత్సర కాలం గడిచింది.
మనం గెలిచాము అని చెప్పుకోవడానికి ఈ రోజున వచ్చినటువంటి మన కుటుంబ సభ్యులందరినీ చూస్తే ఎవరికైనా సరే అదే గుర్తొస్తుంది. మనం ఓడిపోలేదు, నిత్యం గెలిచే ఉన్నాం. మనం ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేదనేసి మనం ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద పోరాటానికి తలపెట్టడం జరిగింది. అమలు చేయడం మొదలుపెట్టి అమలు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసినటువంటి వ్యక్తి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన పార్టీ. మనం మన అధినేత ఆదేశాల ప్రకారం నేటి నుండి ప్రభుత్వంపై మడమ తిప్పని పోరాటం చేస్తూ.